అవుతుంది ప్రోగ్రామ్ అది. విజువల్ తప్ప బయట కూడా వేయరు.
కదండి మీకు కాల్ తెప్పించుకుంటారు. ఏ బాబాయ్ సెల్ ఫోన్ అతను కింద పెట్ట, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. ఎవరు
ఆ ధర్మం కాదు, పిండి కావాలి మాకు. ఎవరిస్తారు మీరు?
ఏమి వాళ్ళ అడ్రస్ వెరిఫికేషన్.
రవి.
Okay okay okay.
కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైంది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నేటి వరకు ప్రజావసరాలు తీర్చడంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది, వైఫల్యం చెందింది. ప్రతి సందర్భంలోనూ ప్రత్యేకంగా రైతుల్ని ఈ ప్రభుత్వం వెన్నువిరిచింది. రైతుల ఆత్మహత్యలకు కారణం అవుతా ఉంది. గతంలో రైతుల ఆత్మహత్యలు వినలేదు మనం, ఇవాళ రైతుల ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నాడు, చెప్పిందేది వాస్తవాలు కాదని ఇవాళ ప్రజలకు తెలిసింది. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని కానీ ఈ రాష్ట్ర ప్రజల్ని అర్థం చేసుకోమని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మిర్చి ధర గురించి యార్డుకు వెళ్తే కానీ కేంద్రానికి ఉత్తరం రాయలేనటువంటి దయనీయ స్థితి ఈ ప్రభుత్వానికి. ధాన్యానికి సకాలంలో డబ్బులు చెల్లించట్లేదని ఉద్యమం చేస్తే కానీ చెల్లించినటువంటి దయనీయ స్థితి ఈ ప్రభుత్వానికి. పొగాకు ధరలు అడ్డంగా పడిపోయాయి, వాళ్ళని ఆదుకోమని జగన్మోహన్ రెడ్డి గారు యార్డుకి వెళ్తే కానీ కేంద్రానికి ఉత్తరం రాయలేనటువంటి ఈ ప్రభుత్వం పెద్ద చంద్రబాబు నాయుడు గారు. అలాగే మామిడి పంట మామిడి పంట రైతులు రోడ్ల మీద పడేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరిశీలిస్తే కానీ అక్కడ మామిడి రైతులకి న్యాయం జరగనటువంటి పరిస్థితి. ఇవాళ పంట వేసిన రైతు సకాలంలో యూరియా వేయకపోతే ఆ పంట ఎదగదని ఏపుగా తెలిసినటువంటి రైతు ఇవాళ మనోవేదనతో బారుల తీరి ఎండలో చెప్పులేమో వరుసలో పెడతా ఉంటారు. బాధ్యత లేనటువంటి మంత్రి మాట్లాడుతున్నాడు, భోజనానికి వెళ్తే ప్లేట్ పెట్టుకోవని. నీకు బాధ్యత లేదు. ఎందుకని గతంలో రైతులను ఆదుకోవడం కోసం ఒక ఎగ్జాంపుల్ ఉంది, అదే జగన్మోహన్ రెడ్డి. రైతు భరోసా కేంద్రాలు కానీ విత్తనం నుంచి విక్రయం దాకా రైతును ఆదుకోవడానికి చేసినటువంటి చర్యలు కానీ ఒకసారి చూసి నేర్చుకోండి. ఇవాళ ఈ యూరియా కొరత కారణం ఎవరు? మీరు కాదా?
బ్లాక్ మార్కెట్లో యూరియా దొరుకుతుందంటే ఆ బ్లాక్ మార్కెట్ని నియంత్రించలేని అసమర్థ ప్రభుత్వం కాదా ఇది అని అడుగుతున్నాను. ఈ ప్రభుత్వం యొక్క తీరు వల్ల బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే వాళ్ళు యథేచ్ఛగా అమ్ముకుంటుంటే యూరియా రాలేదు. నిన్న ఇవాళ పత్రికలో చూసాం, ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు రాస్తా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పాలన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడా, ఈనాడు ఆంధ్రజ్యోతులు చేస్తున్నాయా అనుమానం వస్తూ ఉంది. ఇవాళ కేంద్ర మంత్రి గారితో ఆయన మాట్లాడారట, నిన్న కేంద్ర మంత్రి గారితో నిన్న మాట్లాడారట. మరి తొమ్మిదవ తారీఖున రైతులకు అండగా ఇవాళ అన్నదాత పోరు కార్యక్రమానికి పిలుపునిచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎంత దౌర్భాగ్యం, మేము శాంతియుతంగా శాంతియుతంగా రైతుల పక్షాన రైతుల కష్టాలని ప్రభుత్వానికి మరొకసారి తెలియజేసి కళ్ళు తెరిపించాలని, రెవెన్యూ డివిజన్ అధికారికి వినతి పత్రం ఇవ్వాలని ఇక్కడ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన డాక్టర్ గారు సూర్యనారాయణ రెడ్డి గారు అనపర్తి నుంచి, రూరల్ నుంచి నేను, రాజానగరం నుంచి రాజా గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వెళ్తూ ఉంటే పోలీసులు పెట్టి మీకు అనుమతి లేదంటున్నారు. మేము అనుమతికి అప్లై చేసాం, అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వటం లేదంటే ఎంత దురదృష్టమో చూడండి. రైతుల మీద ఎంత కసి ఉంది, ఎంత కక్ష ఉంది. ఆనాడు విద్యుత్ ఉద్యమంలో కల్పించారు, కాల్దారులో కల్పించారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అంటున్నారు వరి వేయొద్దని, ఎరువులు ఎక్కువ వాడుతున్నారు మీరు తక్కువ వాడమని. అంటే ఏదో సామెత గుర్తొస్తూ ఉంది. మీరు ఎరువులు సకాలంలో సప్లై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పెద్దగా మీదే. అది చెయ్యక దాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే వారికి ఆస్కారం ఇచ్చి ఇవాళ మీరు చేసే ప్రకటన చూసిన తర్వాత అన్నదాత మనోవేదన చెందుతున్నాడు. రైతు కంట కన్నీరు ఏరులై పారుతా ఉంది. ఆ క్షోభ, ఆ రైతు యొక్క శాపనార్థాలు నీకు ఖచ్చితంగా తగులుతాయి. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. అంటే అధికారం ఉంటే మీ ఇష్టానుసారం చేయటం అనేది కాదు. ఇవాళ ఏదైతే రైతు పక్షాన నిలబడి పోరు చేస్తానన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవడం అంటే రైతు నడ్డి మీద రైతు నడ్డి మీద లాఠీలతో కొట్టినట్టుగానే భావించాలి. రైతు మనోవేదనతో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. ఆ రైతుకు అండగా నిలవడం కోసం మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా రైతుల పక్షాన పోరాటం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాయి ఉంటాయి ఉంటాయని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
కుప్పలు తెప్పలుగా హామీలు ఇవ్వడం, ఎన్నికల అనంతరం వాటిని పూర్తిగా విస్మరించడం అనేటువంటిది నారా చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆయన రాజకీయ ప్రస్థానం అంతా కూడా అబద్ధాలు, మోసాలు, దగా చేయడం తప్పితే మరొకటి లేదు. ముఖ్యంగా వ్యవసాయ రంగం మీద అక్కసు, ఒక రకమైనటువంటి దురాలోచనతోనే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది. మనం గడిచినటువంటి మూడు పర్యాయాలు ఆయన అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కానీ, ఈవేళ ఈ పద్నాలుగు పదిహేను నెలల ఆయన పాలనలో కానీ అన్ని రకాలుగాను కూడా నష్టపోయేటటువంటి వాళ్ళు ఎవరు అని అంటే రైతులే ప్రధానంగా కనిపిస్తూ ఉంటారు. ఏదైతే గడిచినటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు విత్తనాల దగ్గర నుంచి విక్రయాల వరకు కూడా అన్ని స్థాయిల్లోని ప్రభుత్వం రైతుకు తోడుగా ఉండి చేయి పట్టుకుని ముందుకు నడిపించేటటువంటి పరిస్థితులు ఉండేవో, ప్రతి రైతుకి కూడా గ్రామ స్థాయిలోనే ఒక రైతు భరోసా కేంద్రాన్ని, ఒక వ్యవసాయ అగ్రికల్చర్ అసిస్టెంట్ని పెట్టి మరి అన్ని స్థాయిల్లోని కూడా రైతుని అన్ని రకాలుగా ఆదుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈవేళ ఈ ప్రభుత్వం కనీసం ఎరువులు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది. తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎరువులు తక్కువ వాడండి, లేకపోతే ఈ రకంగా చేయండి అని చెప్పి రైతులకు సలహాలు ఇవ్వడం అనేటువంటిది ఆయన యొక్క చేతగానితనానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. ఈవేళ ఒక్కటే హెచ్చరిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వానికి, ఏదైతే గడిచినటువంటి పదిహేను నెలల అప్రజాస్వామిక పాలన ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉందో దానిని ఎవరు నిలదీసినా కూడా పోలీసు యంత్రాంగాన్ని ముందు పెట్టుకుని ఏదో రకంగా అడ్డుకోవాలనేటువంటి మీరు చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఏటెళ్ల కాలం ఇది సాగదు. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. ప్రజలు ఒక్కసారి తిరుగుబాటు అనేటువంటిది మొదలు పెడితే ఖచ్చితంగా గతంలో మీకు వచ్చినటువంటి పరిస్థితులు గుర్తు చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాం. ఈవేళ బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ మూడు రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల్లో వేల కొద్ది హామీలను ఇచ్చి ఈవేళ ఏవైతే ఒక్కటి కూడా నెరవేర్చట్లేదో ఖచ్చితంగా తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతా ఉన్నాం, మాట్లాడితే ఏదో పెద్ద పెద్ద కేకలు అరుపులు వేస్తూ ఇది చించేస్తా అది చించేస్తా అని చెప్పి చెప్తా ఉన్నటువంటి మనిషి, నీలో నిజంగా ఏదైనా రాజకీయ నిబద్ధత ఉంటే, ప్రజలకు ఏదైనా మంచి చేయాలి అనేటువంటి ఆలోచన నీలో ఉంటే రైతులకి ఈవేళ కనీసం కనీస బాధ్యతగా ఈ ప్రభుత్వం ఎరువులనైనా సప్లై చేసేటటువంటి కార్యక్రమం చేయండి, సినిమా డైలాగులు పక్కన పెట్టి వాస్తవంలోకి రండి అని చెప్పి సందర్భంగా నిలదీస్తూ ఉన్నాం. ఆ పక్కన కేంద్రం నుంచి బీజేపీ ప్రభుత్వంలో వీళ్ళే భాగస్వామిగా ఉన్నారు. అటువంటప్పుడు ఎందుకు కనీసం రైతులకి ఎరువులను కూడా సరైనటువంటి సమయంలో అందించలేనటువంటి పరిస్థితి ఉందనేటువంటిది మనం ఆలోచన చేస్తే, కేవలం ఏదో రకంగా ప్రతి అంశాన్ని కూడా కమర్షియల్గా ఆర్థికంగా వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా చేసుకోవాలనేటువంటి దాంట్లో భాగంగానే ఇవాళ ఆఖరికి ఎరువుల్ని సైతం విడిచిపెట్టకుండా బ్లాక్ మార్కెట్ చేసుకుని డబ్బులు సంపాదించుకునేటటువంటి కార్యక్రమానికి తెరలేపారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా రైతులు కూడా ప్రభుత్వం మీద తిరగబడేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క నాయకత్వంలో ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి వారు అందరం కూడా రైతుల పక్షాన పోరాడడానికి సిద్ధమయ్యాం. ఇక్కడ పోలీసుల్ని పెట్టి అడ్డుకుంటా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతూ.